డ్రగ్స్ మహమ్మారిని తరిమికొడదాం, కలిసి రండి. అంతర్జాతీయ మారక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం జూన్ 26 సందర్భంగా విశాఖ పోలీసులు పిఎంపాలెంలోని వి కన్వెన్షన్ సెంటర్లో మాదక ద్రవ్యాల వినియోగం, రవాణాపై అవగాహన సదస్సును నార్త్ ఏసీపీ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు చేపట్టారు. ఈ కార్యక్రమానికి విశాఖ పోలీస్ ముఖ్య అధికారులతో పాటు పుర ప్రముఖులు, ఎన్జీఓ సంఘాల ప్రతినిధులు పాల్గొని విద్యార్థులకు మారక ద్రవ్యాల చెడు ప్రభావంపై ప్రసంగించారు. నార్త్ ఏసీపీ సునీల్ కుమార్ ప్రసంగిస్తూ మారకద్రవ్యాల ప్రభావం యువతపై ఎక్కువగా ఉంది. సరదాకో స్నేహితులు చెప్పారనో అలవాటు చేసుకుంటే భవిష్యత్ అంధకారం అవుతుందన్నారు. మారకద్రవ్యాల వినియోగం, రవాణాలో ఎక్కువగా విద్యార్థులు బలి పశువులవుతున్నారన్నారు. ఇది మారాలి అన్నారు. అమ్మానాన్నల కలలను సాకారం చేయవలసిన మీరు ఈ చెడు అలవాట్లకు బందీలై వాళ్ళ కలలను కల్లలు చెయ్యొద్దని, వారి గుండె కోత మిగుల్చొద్దని హితవు పలికారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నగర కమిషనర్ డాక్టర్ రవిశంకర్ ఆదేశాల మేరకు 100 రోజుల్లో ఈ మహమ్మారిని అరికడతామని, దీనికి మీ అందరి సహకారం కావాలని అభ్యర్థించారు. అనంతరం జాయింట్ కమిషనర్ కగినెల్లి ఫకీరప్ప మాట్లాడుతూ డ్రగ్ మహమ్మారికి ఒక సమాజ రుగ్మత, పలు కేసుల్లో సరఫరాదారు, సేవించేవారు ఇద్దరూ ఎక్కువగా విద్యార్థులే ఉంటున్నారని అన్నారు. కొన్ని కేసుల్లో అయితే నారాయణ, చైతన్య కాలేజీల్లో చదివి ఇంజనీరింగ్లో టాప్ ర్యాంకర్లు కూడా ఈ మహమ్మారి కోరల్లో ఇరుక్కొని తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టడం తన స్వీయానుభవం అని, అలాంటి కేసులు గుండెను కలిచివేస్తున్నాయి అని తెలిపారు. అరచేతుల్లో ప్రపంచం ఇమిడిపోతున్న ఈ రోజుల్లో సైబర్ క్రిమినల్లో క్రిమినల్ బారిన కూడా పడొద్దని విద్యార్థులను హెచ్చరించారు. అందరూ ఈ డ్రగ్ మహమ్మారిపై పోరాటం చేయవలసిన సమయం వచ్చిందని, కలిసి రావాలని ఆయన విద్యార్థుల్ని కోరారు. ఈ సందర్భంగా యువత మారకద్రవ్యాలకి దూరంగా ఉండాలని, నిర్మూలనకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో కృషి చేస్తామని ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో DCP 1 Lakshminarayana, DCP crime Venkataratnam, sub ADCP Srinivasarao, ADCP Venkatrao, PM Palem CI Y Ramakrishna, police సిబ్బంది, గ్రీన్ వ్యాలీ స్కూల్ ప్రతినిధి ఉమారాజ్, మారకద్రవ్యాల అవగాహన ఎన్జీఓ సభ్యులు సురేష్ బేతా, గాయత్రి మెడికల్ కాలేజ్ విద్యార్థినులు, రఘు ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు హాజరయ్యారు.
Occasional drinkers or social drinkers, but 15% people, they are getting into addiction. Addiction అంటే శారీరకంగాను మానసికంగా.
డేకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు స్టూడెంట్స్ అందరూ వినాలి. ఈరోజు ఇక్కడ ఇంతమంది కాలేజ్ స్టూడెంట్స్ని, మీడియా వారిని, వివిధ గ్రామాల నుంచి నాయకుల్ని, ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుందంటే one and only reason, drug free Andhra. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హోమ్ మినిస్టర్ మేడం గారు కూడా ఫస్ట్ మీటింగ్ వైజాగ్ పోలీసులతో మాకు పెట్టినప్పుడు, ఆ వైజాగ్ పోలీసులతో మీటింగ్ పెట్టి 100 రోజుల యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి, 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి పెట్టేసి, దానికి అనుగుణంగా మనందరం కూడా ప్రయత్నించి ఈ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చాలనేటటువంటి మాకు టార్గెట్ మాకు ఇచ్చినందుకు గాను, అంతేకాకుండా ఇక్కడ పోలీసింగ్ చేసేటటువంటి దానిలో భాగంగా మేమంతా కూడా పోలీసింగ్లో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఫిబ్రవరి 14th, ఈ సంవత్సరం ఫిబ్రవరి 14న ఏసీపీ నార్త్ గారు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అక్కడ స్టూడెంట్స్ మధ్యలో మాట్లాడకూడదు బాబు, ఆ స్నాక్స్ పంచడం ఆఫ్ చేయనైనా, ఆ స్నాక్స్ పంచడం ఆఫ్ చేయి. అటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేయాలని, గ్యాదర్ చేసి మీకు అవేర్నెస్ ఇవ్వాలని మీకోసం పెట్టినటువంటి ప్రోగ్రామ్ ఇది. పోలీస్ డిపార్ట్మెంట్ కోసం పెట్టినటువంటి ప్రోగ్రామ్ కాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. నేను ఏసీపీ నార్త్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత నైట్ 12 ఓ క్లాక్కి ఒకరోజు పిఎం పాలెం సిఐ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్, ఒక బిల్డింగ్ పై నుంచి ఒక పిల్లోడు పడిపోయాడు, ఆ పిల్లోడు పడిపోయాడు, ఆ పిల్లోడిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను నైట్
చెప్తున్నారు మీకు డ్రగ్ అబ్యూస్. గతంలో విశాఖపట్నం సిటీలో నేను 2017-18లో కూడా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఇక్కడ పనిచేసినాను. మళ్ళీ అదే సిటీకి జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ రావడము. Such a beautiful city Visakhapatnam is. I love the city, love the people here, so peaceful. ఎక్కడ కూడా ఒక చిన్న అల్లర్లు జరగకుండా ఇటీవల కాలంలో మేము ప్రశాంతంగా ఎలక్షన్ కూడా చేయగలిగాము. సో దానికి కారణము ఇక్కడ వచ్చిన ప్రజలు, గ్రామ పెద్దలు, వీళ్ళందరి సహకారంతో ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ బాధపడే విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. మీకు చెప్పుకోవాలనే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
గతంలో పోలిస్తే సిటీలో చాలా ఇష్యూలు మార్పులు వచ్చినాయి. ముఖ్యంగా బైక్ రేసింగ్ అనేది నా దృష్టికి వచ్చిందండి. సిటీకి జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వచ్చిన తర్వాత సాటర్డే సండే వచ్చిందంటే బీచ్ రోడ్లు విచ్చలవిడిగా బైక్ రేసులు. ఓకే, బైక్ రేసింగ్ వల్ల పడిపోతే మీ ప్రాణాలు పోతుంది, అవతల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి. ఓకే అని దాన్ని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి, ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన రీల్స్కి వేల వేల లైక్స్, ఆ లైక్స్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వంద వంద బైక్లు. మేము చూస్తూ సైలెంట్గా ఉంటున్నాం. ఏదో కొంతమంది కుర్రోళ్ళు కలుపుకొని ఏదో బీచ్ రోడ్లో చేస్తున్నారని బైక్ రేస్ అనుకుంటే, రాని రాని రోజులు 100 బైకులు, 200 బైకులు వచ్చి బీచ్ రోడ్లో రేస్ చేయడం మొదలు పెడితే ఎవరన్నా చూస్తూ ఊరుకుంటారండి? ముఖ్యంగా పోలీసులు. మొదలుపెట్టాం చూడండి, లాస్ట్ గత నెల నుంచి నేనే స్వయంగా సాటర్డే సండే నైట్, మీరంతా వీకెండ్ హ్యాపీగా నిద్రపోతుంటే మేము నైట్ అందరినీ పోలీసులు రోడ్డు మీద పెట్టి, రండి ఎలా చూస్తారో బైక్ రేస్ మిమ్మల్ని చూస్తామని రేసుకి బీచ్ రోడ్డు నిలబడితే ఒకే వారంలో 80 to 90 bikes seize చేయడం జరిగింది. Okay, Saturday night, imagine the kind of pleasure you are having while making us to sitting on the road. So ఇది అవసరమా? 100 రోజుల్లో సిటీలో గాంజాయి అనేది ఖతం అయిపోవాలి. నషాముక్త భారత్ ఏ ఒక ట్యాగ్ లైన్తో మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టినామో, 100 రోజుల్లో మన ప్రణాళిక ప్రకారంగా పకడ్బందీగా మనము చర్యలు చేపట్టి సిటీలో ఇంకా గాంజాయి దొరకకూడదన్న ఉద్దేశంతో మనము ముందడుగు వేస్తున్నాము. దానికి మీ అందరి సహకారం చాలా ముఖ్యం. ఎందుకు ఈ డ్రగ్స్కి మనము బానిసలవుతున్నామని ఇప్పుడు మన కొలీగ్స్ మాట్లాడుతున్నప్పుడు చెప్పినారు. మొదటిగా ఫ్రెండ్షిప్లో మొదలవుతుందండి. అది ఏమవుతుందో కొంచెం తీసుకోండి. ఇప్పుడైతే గాంజాకి ఇంకా సింథటిక్ డ్రగ్స్ వచ్చినాయి. మీకు చెప్పాలంటే internet has become big nuisance for us in terms of drugs. ఇంతకుముందు ఏదైనా ఎక్కడ దూర ప్రాంతానికి వెళ్ళి తీసుకునే వేళ కాలంలో దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఓన్లీ న్యూఢిల్లీ, ముంబై అలాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నంత ఈ సిగరెట్స్, తర్వాత ఈ డార్క్ వెబ్లో డ్రగ్స్ కొనుగోలు చేయడం కూడా కొంత.